సంక్రాంతి 2025 బాక్సాఫీస్ హంగామా, రామ్ చరణ్, బాలయ్య, అజిత్ చిత్రాల విశేషాలు. హాయ్ ఫ్రెండ్స్, KickMedia యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తెలుగు ప్రేక్షకులు ఎంతో ఉత్సాహంతో ఎదురుచూసే పండుగల్లో సంక్రాంతి ప్రత్యేకమైనది. పంట పండిన ఆనందం, కుటుంబాలతో కలిసి జరుపుకునే ఉత్సాహం, అలాగే చలనచిత్ర హంగామా, ఈ మూడు కలయిక తెలుగు ప్రజల మనసులను తాకుతోంది. సంక్రాంతి 2025 మరింత భారీగా, మరింత జ్ఞాపకప్రాయంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈసారి పెద్ద హీరోలు, భారీ బడ్జెట్ చిత్రాలు మరియు వినూత్న కథలతో మన ముందుకు రాబోతున్నాయి. రామ్ చరణ్ గారి GameChanger, నందమూరి Balakrishna గారి DakuaMaharaj, AjithKumar గారి GoodBadUgly, Venkatesh దగ్గుబాటి గారి SankranthikiVastunam, అలాగే సందీప్ కిషన్ గారి మజాకా వంటి సినిమాలు ఈ సంక్రాంతి సంబరాలను మరింత వేడెక్కించబోతున్నాయి. యాక్షన్, డ్రామా, కామెడీ, ఫ్యామిలీ ఎంటర్టైన్ల మేళవింపుతో ఈ సినిమాలు ప్రతి ఒక్కరికి వినోదాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. సంక్రాంతి అంటే మామూలుగా కుటుంబ సంతోషాలు, పంట పొలాల పండగ మరియు రుచికరమైన వంటకాలతో పాటు మనసుకు ఆహ్లాదాన్నిచ్చే సినిమాలు. అయితే 2025 సంక్రాంతి మాత్రం ప్రత్యేకంగా నిలిచిపోతుంది. ప్రతి కథ, ప్రతి పాత్ర, ప్రతి సన్నివేశం థియేటర్లలో ప్రేక్షకులను ఉర్రూతలూగించడం ఖాయం. ఇలాంటి అద్భుతమైన చిత్రాలను థియేటర్లలో చూసేందుకు మీరు సిద్ధమా? ఏ సినిమా కోసం మీరు ఎక్కువగా ఆసక్తిగా ఉన్నారో ఇప్పుడు నుంచే ఆలోచించండి. ఈసారి సంక్రాంతి పండుగ సినిమాల పండుగగా చిరస్థాయిగా మీ మదిలో నిలుస్తుంది. సంక్రాంతి 2025 తెలుగు ప్రేక్షకుల హృదయాలను మరింత తీయగా తాకబోతుంది. 2025 సంక్రాంతి పండుగ సందర్భంగా పెద్ద తెరపైకి రావడానికి సిద్ధంగా ఉన్న తెలుగు సినిమాల జాబితాను చూడండి. సంక్రాంతి 2025 తెలుగు సినీ ప్రేమికులకు గొప్ప వేడుకగా సెట్ చేయబడింది. భారీ బడ్జెట్ చిత్రాలు మరియు స్టార్ స్టడ్డెడ్ తారాగణంతో పండుగ ప్రతి ఒక్కరికి ఆనందాన్ని మరియు నాన్ స్టాప్ ఎంటర్టైన్ను తీసుకువస్తుందని వాగ్దానం చేస్తుంది. అభిమానులు యాక్షన్, డ్రామా మరియు ఫ్యామిలీ ఎంటర్టైనర్ల మిశ్రమాన్ని పెద్ద స్క్రీన్లను వెలిగించాలని ఆశించవచ్చు. ఈ సంక్రాంతి సీజన్లో బ్లాక్ బస్టర్ పోరాటాలు మరియు మరుపురాని చలనచిత్రాల గురించి చెప్పవచ్చు. దానితో 2025 సంక్రాంతి సందర్భంగా థియేటర్లలో విడుదలయ్యే కొన్ని తెలుగు సినిమాలను చూద్దాం. రామ్ చరణ్ నటించిన GameChanger చిత్రాన్ని థియేటర్లలో చూడటం ద్వారా అభిమానులు తమ సంక్రాంతి సంబరాలను ప్రారంభించవచ్చు. ఈ చిత్రం జనవరి 10, 2025న ప్రేక్షకుల ముందుకు వచ్చింది.
శంకర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో కియారా అద్వానీ, జయరాం మరియు ఎస్జే సూర్య కూడా ప్రముఖ పాత్రల్లో నటిస్తున్నారు. GameChanger అవినీతి వ్యవస్థకు వ్యతిరేకంగా ఒక అధికారి పోరాడే రాజకీయ నాటకంగా ప్రచారం చేయబడింది. కొద్ది రోజుల క్రితం మేకర్స్ లక్నోలో గ్రాండ్ టీజర్ లాంచ్ ఈవెంట్ను నిర్వహించారు. దీనికి GameChanger యొక్క మొత్తం తారాగణం మరియు సిబ్బంది హాజరయ్యారు. అయితే దర్శకుడు ఎస్ శంకర్ ముందస్తు కమిట్మెంట్ల కారణంగా ఈ ఈవెంట్కు మిస్ అయ్యారు. నివేదికల ప్రకారం అతను చెన్నైలో సినిమాలోని కొన్ని కీలకమైన భాగాలను ఎడిటింగ్లో బిజీగా ఉన్నారు. GoodBadUgly. AjithKumar నటించిన GoodBadUgly 2025లో భారీ అంచనాలు ఉన్న చిత్రాలలో ఒకటి. అదిక్ రవీంద్రన్ దర్శకత్వం వహించిన GoodBadUgly action comedy చిత్రంగా ప్రచారంలో ఉంది. ఈ చిత్రంలో అజిత్తో పాటు త్రిషా కృష్ణన్, అర్జున్ దాస్, యోగిబాబు మరియు పలువురు ప్రముఖ పాత్రలు పోషించినట్లు సమాచారం. DakuaMaharaj. మీరు నందమూరి Balakrishna అభిమాని అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా డాకు మహారాజ్ని చూడకుండా ఉండలేరు. బాబీ గొల్లి దర్శకత్వం వహించిన ఈ చిత్రం జనవరి 12, 2025న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఎన్బీకేతో పాటు ఈ చిత్రంలో బాబీ డియోల్ కూడా ప్రముఖ పాత్రలో కనిపించనున్నారు. నివేదికల ప్రకారం ఈ యాక్షన్ డ్రామా చిత్రం థియేట్రికల్ రన్ తరువాత నెట్ఫ్లిక్స్లో ప్రసారం కానుంది. మేకర్స్ DakuaMaharaj నుండి ఎన్బీకే యొక్క మొదటి భాగాన్ని కొన్ని రోజుల క్రితం ఆవిష్కరించారు. SankranthikiVastunam. Venkatesh దగ్గుబాటి తన రాబోయే చిత్రం సంక్రాంతికి వస్తున్నాంతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇటీవల మేకర్స్ ఈ చిత్రం జనవరి 14, 2025న పెద్ద తెరపైకి రానున్నట్లు ప్రకటించారు. అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో మీనాక్షి చౌదరి మరియు ఐశ్వర్య రాజేష్ కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రంలో Venkatesh కి మీనాక్షి గర్ల్ ఫ్రెండ్ గా నటిస్తుందని మరియు ఐశ్వర్య అతని భార్య పాత్రను పోషిస్తుందని నివేదికలు సూచిస్తున్నాయి. మజాకా. చివరగా సందీప్ కిషన్ నటించిన మజాకా జనవరిలో విడుదల కానుంది. ఈ చిత్రం జనవరి 14 లేదా 15న విడుదల అవుతుంది. సందీప్తో పాటు ఈ చిత్రంలోని స్టార్ కాస్ట్లో రావు రమేష్ మరియు రీతు వర్మలు ప్రముఖ పాత్రలలో ఉన్నారు. మజాకా ఒక లైట్ హార్టెడ్ డ్రామా అని ప్రచారం జరుగుతుంది. ప్రాజెక్టు గురించి తన ఉత్సాహాన్ని పంచుకుంటూ సందీప్ తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఇలా వ్రాశాడు. #మజాకా ఫర్ సంక్రాంతి 2025. వచ్చే ఏడాది నటుడిగా నా 15వ సంవత్సరం, నా 30వ చిత్రం మరియు నా 1వ పండగ హాలిడే విడుదల.
2025 సంక్రాంతి సందర్భంగా మీరు వీటిలో ఏ సినిమాని థియేటర్లలో చూడబోతున్నారు? కామెంట్స్లో మీ అభిప్రాయాల్ని తెలియజేయండి. సంక్రాంతి 2025 తెలుగు సినిమాల పండుగ ప్రేక్షకులకు మర్చిపోలేని అనుభూతులను అందించబోతుంది. రామ్ చరణ్, నందమూరి Balakrishna, AjithKumar, Venkatesh దగ్గుబాటి, సందీప్ కిషన్ వంటి స్టార్ హీరోలు విభిన్నమైన పాత్రలతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధంగా ఉన్నారు. యాక్షన్, డ్రామా, కామెడీ మరియు కుటుంబ కథా చిత్రాల మేళవింపుతో ఈ సంక్రాంతి థియేటర్లు మరింత రంజింపచేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా KickMedia యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.